Hey, hi, hello, welcome back to our channel PoojithaBhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. సో ఇవాళ బ్లాగ్ ఏంటో మీకు టైటిల్ thumbnail చూడంగానే అర్థమైపోయింది కదా. ఎస్, ఇవాళ అయితే పాపకి పాప బర్త్డే అయితే దగ్గరలో ఉందన్నమాట. తన కోసం ఏదైనా తీసుకోవాలని చెప్పి వాళ్ళ షాపింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ లేవంగానే మా మార్నింగ్ రొటీన్ ఇలానే ఉంటుంది. చిన్నోడిని కాసేపు ఎండకి మార్నింగ్ 6:20 6:30కే మంచి ఎండ వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ టైంలో కాసేపు బయట కూర్చోబెట్టామన్నమాట నాతో పాటు. ఇంకా Homa అలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ కోళ్ళకి పప్పులు వేస్తూ ఇలా ఆడుకుంటూ ఉందన్నమాట. ఇంకా వాళ్ళ అన్న కుందన్ ఉన్నాడు కదా, ఇంకా ఆడుకుంటూ ఉంది. Homa birthday July 19th, ఇంకా 2 డేస్లో రాబోతుంది. సో తన బర్త్డే గిఫ్ట్ తీసుకుందామని చెప్పి silver dinner set అయితే తీసుకుంటున్నాము. తనకి ఎప్పటికీ యూజ్ అయ్యేలాగా కొంచెం పెద్ద ప్లేటే తీసేసుకుందాము డిన్నర్ సెట్ లాగా. డైలీ తనకి తినడానికి యూజ్ అవుద్ది. ఇంకా స్నాక్స్ తినడానికి బౌల్, స్పూన్, వాటర్ తాగడానికి, మిల్క్ తాగడానికి గ్లాస్, ఇలా అన్నీ ఆలోచించి తీసుకుంటున్నాం అనమాట. తన ఫస్ట్ బర్త్డేకి అయితే మేము గోల్డ్ నెక్లెస్ అయితే తీసుకున్నాము. ఈసారి యూస్ఫుల్ అయ్యేట్టుగా తీసుకుందాం, ఎవ్రీడే తను యూజ్ చేసేలాగా ఉండాలి అందుకని చెప్పి ఇలా షాపింగ్ అయితే ప్లాన్ చేసామన్నమాట. అలానే తన ఫస్ట్ బర్త్డేకి మేము ఫ్యామిలీ ట్రిప్గా పాండిచేరి అయితే వెళ్ళాము. ఈసారి సెకండ్ బర్త్డేకి, ఫస్ట్ బర్త్డేకి ఫ్యామిలీ ఆఫ్ త్రీ వెళ్ళామన్నమాట. ఈసారి ఫ్యామిలీ ఆఫ్ 4, ఈసారి కూడా ట్రిప్ అయితే ఉంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేస్తే మీకే తెలుస్తుంది ఈసారి తన బర్త్డేకి మేము నలుగురం కలిసి ఫ్యామిలీ ఎక్కడికి వెళ్తున్నాం అనేది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మేమైతే పీలేరుకి స్టార్ట్ అయ్యామన్నమాట. సో తిరుపతిలో ఉంటే అక్కడే తీసుకునే వాళ్ళం, అమ్మ వాళ్ళ ఇంట్లో కలికిరిలో ఉన్నాం కాబట్టి ఇంకా పీలేరులో కొంచెం షాపింగ్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి పీలేరుకి అయితే వెళ్తున్నాం అనమాట. సో డైరెక్ట్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈవినింగ్గా షాపింగ్ అయితే వెళ్తాము. ఇంకా లంచ్ టైంకి అయితే అక్క వాళ్ళ ఇంటికి రీచ్ అవుదామని ప్లాన్ చేసుకొని ఇంక ఇలా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా హోమాకి ఏంటంటే ఆ రూఫ్ అలా ఓపెన్ చేయకూడదంట, క్లోజ్ చేసే అరుస్తుంది. సర్లే అని ఇంకా వాళ్ళ నాన్న కూతురు చెప్పిందే వింటారు కదా. మంచిగా ఉంది చూడ్డానికి, వెంటిలేషన్ బాగుంది, ఉన్నివురా అంటే పాప అస్సలు ఒప్పుకోవట్లేదు, వద్దు వద్దు అంటే ఇంకా వాళ్ళ నాన్న క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా రోడ్డు కూడా చాలా బాగుంది, కొత్త రోడ్డు వేశారు కదా, హైవే చాలా బాగుందన్నమాట. పిల్లలిద్దరిని ఫస్ట్ టైం అనమాట ఇలా బయటకు తీసుకెళ్ళడం. ఇన్ని రోజులు అమ్మ లేకుండా ఎక్కడికి తీసుకెళ్ళేదాన్ని కాదు చిన్నోడిని. తను ఇప్పుడు 1.5 మంత్ బేబీ. సో నేను భూపాల్ పిల్లలిద్దరే అసలు జర్నీ ఎలా ఉంటుందో ఏంటో, దగ్గర అయినా కూడా కొంచెం టెన్షన్ అనేది ఉండిందనమాట. ఇద్దరిని ఒక్కదాన్ని ఎలా హ్యాండిల్ చేస్తాను, ఇద్దరు ఒకేసారి ఏడిస్తే ఎలాగ అని ఫుల్ టెన్షన్గా వచ్చాను. కానీ భూపాల్ అయితే కామ్గా కూల్గా ప్రశాంతంగా ఉండు నువ్వు, నేను మేనేజ్ చేసుకుంటా అని చెప్పి హోమాకి మంచిగా ఒక సెటప్ అయితే సెట్ చేసేసారు. ఇప్పుడే కాదు, నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా నాకు జర్నీస్ అన్నీ కూడా భూపాల్ వల్లే సగం ఈజీ అయిపోద్ది అనమాట.
తనకు కావాల్సినవన్నీ కూడా భూపాలే చూసుకుంటూ ఉంటారు. ఇంకా పిల్లలు ఇద్దరు ఏడ్చలేదు, మంచిగా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకొని కాసేపు పడుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే ఇలా షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మేము వచ్చిన జ్యువెలరీ షాప్ నేమ్ వచ్చి వాసవి జ్యువెలరీస్ అనమాట. ఇది bus stand opposite road Chennareddy కాలనీలో ఉందన్నమాట. మేము ఫస్ట్ టైమే ఇక్కడికి రావడం, కానీ ఇక్కడ వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. మేమైతే జస్ట్ సిల్వర్ షాపింగే చేసాము, గోల్డ్ ఏం షాపింగ్ చేయలేదు. కానీ చూసామన్నమాట, మంచి మోడల్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అక్కడికి వెళ్ళాక తెలిసింది నాకు, వాళ్ళ దగ్గర సిల్వర్ జ్యువెలరీ కూడా ఉందన్నమాట. సిల్వర్ జ్యువెలరీ గోల్డ్ పాలిష్ ఉంటాయి కదా, సో చాలా మంచిగా అనిపించాయి నాకు. అయ్యో ముందే తెలియలేదే అని. సో ఈసారి చూసాను కాబట్టి నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకోవాలనుకుంటే సిల్వర్లో ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఎవరైనా సిల్వర్ జ్యువెలరీ తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ మంచి క్వాలిటీతో ఉన్నాయన్నమాట. గోల్డ్ పాలిష్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. కావాలంటే చూడండి. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయింది తొందరగానే, మేము రావడం అనుకోని వచ్చామన్నమాట. సో ప్లేట్ ఎలా తీసుకోవాలి, మంచి స్ట్రాంగ్గా తీసుకోవాలి, కొంచెం పెద్ద ప్లేట్గా ఉండాలి, తనకి ఎప్పటికీ యూజ్ అవ్వాలి. ఇప్పుడు చిన్నది తీసుకొని మళ్ళీ కొన్ని డేస్ తర్వాత ఇంకొకటి పెద్దది తీసుకోవడం ఇలా వద్దు, ఎప్పటికీ యూజ్ అయ్యేలాగా కొంచెం పెద్ద ప్లేటే తీసుకోవాలి, దట్టు స్ట్రాంగ్గా ఉండాలి. అండ్ డైలీ యూస్ చేస్తాం కాబట్టి మెయిన్ ప్లెయిన్గా ఉండాలి, ఎవ్రీడే యూస్ చేస్తుంటాం, క్లీనింగ్కి ఈజీగా ఉంటుంది అని చెప్పి ప్లెయిన్ అనుకున్నాం. ఇంకా వెళ్ళంగానే అది ఉన్నింది, అలా తీసేసుకున్నాం అనమాట. సో అక్కడ 534 గ్రామ్స్ ఉంది కదా, అదే ప్లేట్ వెయిట్ అనమాట. 534 గ్రామ్స్ ఉంది. చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట ప్లేట్ అయితే. Homa కానీ పిల్లలకనే కాదు మనం కూడా యూజ్ చేయొచ్చు. సో పెద్దగానే వచ్చిందనమాట. ఇంకా తన పేరైతే రాయిచ్చేస్తున్నాను, ఎందుకు అంటే ఇంకా మేము కమింగ్ ఇప్పుడైతే పాపకు ఒకటే తీసుకున్నాం, ఇంకా బాబుకు కూడా తీసుకుంటాం కదా, అప్పుడు మిక్స్ అవ్వకుండా ఉండాలని పేరు కూడా రాయించేసామన్నమాట. ఇప్పుడైతే Homaకి తెలియకపోవచ్చు ఏంటి షాపింగ్ ఇదంతా కూడా, తనకు ఒక ఏజ్ వచ్చాక సో తనకు కూడా అనిపిస్తుంది అమ్మ వాళ్ళన్నీ కూడా నాకు కావాల్సింది బెటరే వాళ్ళు చూస్ చేస్తారు అని చెప్పి. ఇంకా మేమనే కాదు ఎవరైనా వాళ్ళ పిల్లలకి బెటరే చూస్ చేస్తారు, ఎవరి పిల్లలు వాళ్ళ గొప్ప అనమాట. సో మాకున్న దాంట్లో మేము మాకు కుదిరినప్పుడల్లా Homa కోసం ఏదో ఒకటి గోల్డ్ పర్చేస్ చేస్తూనే ఉంటాము. ఫస్ట్ టైం ఇలా సిల్వర్ హెవీగా పర్చేస్ చేయడం అనమాట. కానీ మంచిదే అనిపించింది, రాను రాను సిల్వర్ రేటు కూడా పెరిగిపోతుంది అనమాట. సో తీసుకోవడం తప్పేం లేదు, ఏదైనా ఇన్వెస్ట్మెంటే, గోల్డే కాదు సిల్వర్ కూడా ఇన్వెస్ట్మెంటే అని చెప్పి. ఇంకా Homaకి అంటే వాళ్ళ నాన్న ముందు ఉంటారనమాట, ఏదైనా తీసుకోవాలి మళ్ళీ తీసుకోవాలి అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ వద్దు, ఇంకా అనుకున్నావు కదా వెళ్దాం పదా అంటారనమాట ఎప్పుడు. సో ఏమో మరి అలా కుదిరిపోతూ వస్తుంది మా పాప విషయంలో. ఇంకా మా పాపదే కదా, తన చేతుల మీదే తీసుకున్నారనమాట భూపాల్. ఇంకా కమింగ్ మనకి వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం వస్తుంది కదా, ఇక్కడ అమ్మవారి వెండి ముఖాలు అయితే చాలా బాగున్నాయన్నమాట, లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి. సో మీకు కావాలి అనుకుంటే పీలేరు కలికిరి ఇలా దగ్గరే కదా, సో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. తక్కువ వెయిట్లో మంచి అమ్మవారి ఫేసెస్ అయితే ఉన్నాయన్నమాట. సో అడ్రస్ చెప్పాను కదా.
Peele Chennareddy colony bus stand quite ఆపోజిట్లో ఉంటుంది అనమాట. సో వాసవి జ్యువెలరీస్. మీకు ఇంకా ఈ బ్యాగ్ మీద మొబైల్ నెంబర్ కూడా ఉంది. మీకు ఏదైనా I mean address తెలియకపోతే అక్కడ కాల్ చేస్తే వాళ్ళే మీకు అడ్రస్ అయితే చెప్తారనమాట. సిల్వర్ జ్యువెలరీ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. సిల్వర్ జ్యువెలరీలో ఇయర్ రింగ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద నెక్లెసెస్, హారాలు కూడా ఉన్నాయి అన్నమాట. సో అలా ఎవరైనా సిల్వర్లో జ్యువెలరీ తీసుకోవాలనుకున్నా ఒకసారి చూడండి. నాకు తెలిసి ఈ చుట్టుపక్కల అదే ఏమో ఫస్ట్ షాప్ నాకు తెలిసి ఇంతవరకు ఇలా సిల్వర్ జ్యువెలరీ ఉండడం. సో కావాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి, మంచి డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇంటికి రాగానే ఒకసారి మళ్ళీ అంతా ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట ప్లేట్ అంతా కూడా. ఎప్పుడైనా మీరు కూడా ఇలా సిల్వర్ ప్లేట్స్ తీసుకోవాలి కంచాలు అనుకుంటే వెనకాల ఆ స్టాండ్స్ ఉన్నాయి కదా, వెనకాల బుడపల్లాగా అవి ఉన్నవే తీసుకోండి. అలా ఉంటే మనకు తినడానికి తినేటప్పుడు ప్లేట్ మూవ్ అవుతూ ఉండదు అనమాట. సో ప్లేట్ కూడా గీతలు పడకుండా ఉంటుంది. డెఫినెట్గా అవి ఉన్నవే తీసుకోండి. ఇంకొకటి ప్లెయిన్లో తీసుకుంటే మీకు డైలీ వాడతారు కాబట్టి క్లీనింగ్కి చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా ఇదండి మా ప్లేట్ డీటెయిల్స్ అన్నీ కూడా. 534 గ్రామ్స్ మాకు ఇది 72,000 పడింది అనమాట. విత్ జిఎస్టీ, వేస్టేజ్ అన్నీ కూడా, మేకింగ్ ఛార్జెస్ ఎవ్రీథింగ్ అన్నీ కలిపి కూడా 534 గ్రామ్స్ వచ్చి 72,000 పడింది అనమాట. గ్రామ్ రేటు మేము షాపింగ్ చేసినప్పుడు ఏంటి అంటే 120 రూపీస్ ఉండింది. మా పాప బర్త్డేకి డిన్నర్ సెట్ సింపుల్గా సిల్వర్లో అయితే తీసేసుకున్నాము. సో ప్లేట్ ఒకటే అక్కడ తీసుకున్నవి, ఇవన్నీ కూడా తిరుపతిలో తీసుకున్నవి అనమాట. బౌల్, స్పూన్, అలానే గ్లాస్ అనమాట. ఇవి అన్నీ కూడా కొత్తవి. ఇంకా పాప వాడేవి కూడా ఉన్నాయన్నమాట. తనకి బౌల్, స్పూన్, గ్లాస్ అన్నీ కూడా తీసుకున్నాము. ఒక 2 సెట్స్ ఉంటే స్నాక్స్ తినడానికి, పాలకి, వాటర్ తాగడానికి సపరేట్ సపరేట్గా ఉంటాయి అని చెప్పి ఇదైతే ఇలా తీసుకున్నాం అనమాట. అండ్ మేము మా పాప సెకండ్ బర్త్డేకి ట్రిప్ వెళ్తున్నాం as a family of 4. ఎక్కడికి అని చెప్తాను అని చెప్పాను కదా. సో విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ అక్కడ దర్శనం అంతా కూడా స్లాట్ అయితే బుక్ చేసుకున్నాం. స్లాట్ అని కాదు, మరి దాన్ని ఏమంటారు నాకు తెలియదు. ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి అక్కడ ఖడ్గమాల అర్చన అనే దానికి బుక్ చేసుకున్నాం అనమాట. మార్నింగ్ 4 o'clockకే ఒక టోకెన్కి ఇద్దరు అలో చేస్తారు. పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు కూడా అలో అనమాట. సో ఇదండి మా పాప బర్త్డేకి మేము గిఫ్ట్ చేద్దామని సింపుల్గా తీసుకున్న డిన్నర్ సెట్. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you so much for watching. Bye bye.